ఆకలితో ఉన్నవారికి ఒక్క పూటైనా పట్టెడు అన్నం పెట్టాలని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సూచనల మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం అందజేసే మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం దాతల సహకారంతో ఐదు వందల అరవై ఏడవ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా ఓరుగంటి శ్రీనివాస్ వాసంతిల పెళ్లి రోజు సందర్భంగా వారు దాతృత్వం వహించారు. లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి కీర్తిశేషులు పోగుల లచ్చయ్య మూడవ వర్ధంతి సందర్భంగా భార్య భద్రమ్మ వారి కుటుంబ సభ్యుల దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, పండ్లు, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో నిరంతరం నిరాటంకంగా కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ కోల సైదులు ముదిరాజ్, బిఎం నాయుడు, ఎనగండ్ల లింగయ్య, ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, గట్టు వెంకటేశ్వర్లు, సింగు రాంబాబు, శంకర్ రెడ్డి, వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతే.
కార్యక్రమము ఐదు వందల అరవై ఏడవ రోజుకు చేరుకుంది. ఈరోజు ఓరుగంటి శ్రీనివాస్ గారు, వాసంతి గారు ఇక్కడ అద్భుతంగా పెళ్లి రోజు నిర్వహించుకోవడం జరిగింది. వారు ఈ వేదిక ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో చేయాలని చెప్పేసి వారికి వేదిక ద్వారా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా పోగు పోగుల లచ్చయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, పోగుల లచ్చయ్య గారు ఎక్కడున్నా కానీ ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. మీ యొక్క పెద్ద మనసుకు, ఎందుకంటే ఒక రెండు వందల మంది నుంచి మూడు వందల మంది దాకా అల్పాహారం తింటా ఉన్నారు. వారందరూ దీవెనలు ఇచ్చి వెళ్తారు. పోగుల లచ్చయ్య గారు ఎక్కడున్నా కానీ ఆత్మశాంతి చేకూరుతుంది. హనుమంతుడికి హనుమంతుడు ఏ విధంగా చేశాడో రాముడికి సేవలు, అదేవిధంగా ఈ వేదికకి అందరూ కూడా వచ్చిన వారందరూ కూడా కూస్తో కాస్తో చేయూతనిచ్చినట్లయితే బ్రహ్మాండంగా అద్భుతంగా ముందుకెళ్తుందని.
ఈ రోజు అమ్మ ఐదు వందల అరవై ఏడు రోజు నుంచి ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది.
ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మీ అందరికీ ఉదయం పూట ఆహారం అందించాలనే కార్యక్రమంతో మేము ఇక్కడ క్లబ్బులందరము కలిసి మాశెట్టి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఐదు వందల అరవై ఏడు రోజు నుంచి చేయడం జరుగుతూ ఉంది. మరి అదే విధంగా నేటి దాతలుగా వచ్చారు. మీరు పెళ్లి రోజు అని ఈ వేదికను ఉపయోగించుకున్నారు. చాలా సంతోషం మా శ్రీనివాస్ వాసంతి గారులకు. ఈ పెళ్లి రోజు సందర్భంలో అమ్మవారి దయతో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే మరి ఇక్కడ లచ్చయ్య గారి వర్ధంతి సందర్భంలో మూడవ వర్ధంతి సందర్భంలో ఇక్కడ వారి కుటుంబీక సభ్యులందరూ వచ్చారు. చాలా సంతోషం నాన్న. ఇంట్లో
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్ సేరా,
ప్రజల పక్షము లైన్ సేరా,
వ్యధ.
మానవ జీవితం అందరూ కూడా ఎంతసేపటికి బిజీ లైఫ్, సంపాదన మరియు వీటితో పాటు ఆత్మసంతృప్తి, తృప్తి చెందాల్సిన అవసరం ఉంది. కానీ టైం లేక కొంతమంది, అవగాహన లేక కొంతమంది ఈ పరిస్థితులు కొన్ని అనుకూలించక కొంతమంది చేస్తారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు, నలుగురికి అన్నదానం, ఈ ఇలాంటి కార్యక్రమాలు చేసి చాలా తృప్తి పొంది భగవంతుని ఆశీస్సులు పొందే అవకాశాలు ఉన్నాయి. కానీ జనాలు అంటే వాస్తవంగా ఈ బిజీ లైఫ్లో అట్లా ఎలా తీసుకుంటూ పోతురు. కానీ ఇటువైపు చూసి తృప్తి సంతృప్తి ఉంది అని ఇక్కడ మనం చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి.
Thank you for all. అందరికీ thank you so much. ఇలా చేయడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మా తాతయ్య ఇక్కడే జరిగింది, అయినా మా తాతయ్య తృప్తి చెందిరని నేను అనుకుంటున్నా. ఆయన ఇక్కడి నుంచే వెళ్ళిపోయారు లాస్ట్. కానీ ఇంతమందికి మీరు అన్నదానం చేయడం మాత్రం చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారికి కూడా చాలా ఇష్టం ఇలాంటి పనులు అనేవి. మేము ఎప్పుడూ నాకు స్తోమత ఉన్నంత వరకు అయితే మేము ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని మేము చెప్తున్నాం. Thank you so much. ఇలాంటి పనులు మీరు చేయాలి, ఇంకా ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇలా అందరూ నిలబడి అందరం మనం చేస్తేనే చాలా మందికి అన్నం అనేది దొరుకుతుంది. ఎంతో మంది అన్నం లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అందుకే మన అందరం ఇలా ఎప్పుడైనా ఎక్కడ ఎవరికైనా అన్నం లేని వాళ్ళకి మనం ఇవ్వాలి.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఐదు వందల అరవై ఏడు రోజులు ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ రోజుకు చేరింది. ఇట్టి కార్యక్రమం లయన్స్ క్లబ్ మిర్యాలగూడ ఐదు క్లబ్లు కలిసి నిరంతరం చేస్తున్నాయి. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరగడానికి ఇంకొక పోల్, మెయిన్ పోల్ మాశెట్టి, వీరు నిరంతరం ఐదు గంటలకు లేచి తయారు చేసి మంచిగా ఉందా లేదా, శుచి, శుభ్రత, టైం, నాణ్యత, ఈ క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నాం.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారికి శుభాకాంక్షలు. తర్వాత వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం ఇచ్చిన ధన్యవాదాలు. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ అందరూ గ్రహించవలసిందంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆకలితో వస్తారు, ఆపదలో వస్తారు. వాళ్లకు మనం సహాయం చేయటము ఎంతో ఆనందదాయకం అనమాట. అదే ఆలోచించే ఇంటర్నేషనల్ వాళ్ళు ఏరియా హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో దగ్గర మాత్రమే పెట్టగలిగారు, పెట్టాలని ఆదేశించారు ఆ విధంగా. కాబట్టి మిత్రులు ఇవ్వటమే కాకుండా వాళ్ళ మిత్రులు కూడా ఈ ఆనందాన్ని పంచండి. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నిరంతరాయంగా కొనసాగేటట్టుగా ఈ కార్యక్రమం నడుస్తుంది.
అనాథులకు, ఆపద వచ్చిన వాళ్లకు మనం పెట్టినట్టయితే మన ఆత్మ కూడా, మన మనసు కూడా చాలా సంతోషపడుతుంది. అది బాగా గుర్తించాలి.
అట్నే ఈ రోజు పెళ్లి రోజు జరుపుతున్నటువంటి మా అన్నగారైన శ్రీనన్న గారి దంపతులకు వివాహ శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యం కలగాలని, నువ్వు చేసే వ్యాపారం కూడా ఇంకా అజంజలుగా ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నీ గట్టు బ్రదర్స్. అలాగే ఈరోజు మన పోగుల లచ్చయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ విజేసి ఇటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జరుపుకుంటున్న ఓరుగంటి శ్రీనివాస్ గారికి ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో చేసుకోవాలి. మనం ఇంటికాడ చేసుకుంటే మన కుటుంబ సభ్యులు మన బంధువులు, ఇక్కడ మాత్రం అందరూ మన బంధువులే. ఈ దాతృత్వం అనేది చాలా విలువైనది. ఆ భగవంతుడు అన్ని విధాలా మనకి ఆశీర్వాదం చేస్తాడు. దేవుడు ఎక్కడ ఉంటే మన సేవల్ని దేవుడు ఉంటుండు. అదేవిధంగా పోగుల లచ్చయ్య గారు, మరి అమ్మాయి మనవరాలు ఉంటుంది, మరి ఆ తాతయ్య ఒళ్ళు కూర్చొని ఎంతో అనుభవించి ఇవాళ ఏడ్చుకుంటూ కూడా తాతయ్యని జ్ఞాపకం చేసుకోవడం అంటే నిజంగా అమ్మ నీకు ఆ తాతయ్య ఎప్పుడు కూడా తాతయ్య దీవెనలు ఉంటాయమ్మా. దీవెనలతోటి మంచి దాతృత్వం ఇంకొంతమందికి మీ వాళ్ళు కూడా సెండ్ చేసి ఇది నిరంతరం నడవడానికి మీ అందరి సహాయ సహకారాలు ప్రతి ఒక్కరు కూడా, టీవీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి, తల్లులకి అందరూ కూడా చెప్పాలి. దయచేసి ఈ కార్యక్రమం నిరంతరం నడవడం అంటే మీ అందరి సహాయ సహకారం కావాలి.
అరవై ఏడు రోజు ఈరోజు శ్రీనివాస్ వాసంతి దంపతులు వారి పెళ్లి రోజు అప్పుడు ఎలా జరిగిందో తెలియదు, ఇప్పుడైతే మేము చాలా ఆనందంగా జరిగిందని అనుకుంటున్నాం వారి మాటల్లో. మరి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా దగ్గరికి రావాలని, ఆ అమ్మవారి దయ మీకు ఇవ్వడానికి సహాయ సహకారాలు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే పోగుల లచ్చయ్య గారి వర్ధంతి మూడు రోజులు నాలుగు రోజుల ముందు నుంచే మా గట్టు గారు ఎంట ఎంట పడి ఏమేమి తేవాలి, ఎట్లా తేవాలి ఏంటనేది మరి నైట్ కూడా వచ్చేసి దాన్ని పోరాడుతూ ఉన్నారు. అంటే ఒక ఎందుకు చెప్తున్నానంటే ఆ ప్లాట్ఫామ్ అంతా జెన్యున్ అని చెప్పడానికి, ఇలా జరగడానికి ఎంతో మంది వెనక ఎంతో మంది కార్యకర్తల కృషి ఉంటుంది. ఇది ఇంకా ఇంకా ఇలాగే జరగడానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.